Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పచ్చిమిర్చి పచ్చడి చూసేద్దామండి. ఇది వేడి వేడి అన్నంలో తింటుంటే అద్దరిపోద్ది. అది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా పచ్చిమిర్చిని తీసుకొని బాగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం ఆయిల్ వేసినప్పుడు మీద పడకుండా ఉంటాయి. తర్వాత దొండకాయలు కూడా తీసుకొని దొండకాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోకి ఒక మూడు టమాటాలను తీసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకునేసి ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసి అందులోకి పచ్చిమిర్చి వేసుకొని దొండకాయలు కూడా వేసేసుకుంటున్నాను. రెంటని వేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసుకొని వీటిని బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా మొత్తాన్ని ఒకసారి కలిపేసి వీటిని మూత పెట్టేసి బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. మూత తీసి చూసేద్దాము. మళ్ళీ ఒకసారి కలుపుకునేద్దాము. చూడండి, ఇవైతే కొద్దిగా కలర్ మారుతూ వచ్చాయి కదా, ఇంకా కొద్దిగా వేగాలి వీటి. చూడండి, ఇలా వేగినప్పుడు వీటిలలో అయితే టమాటా ముక్కలు కూడా వేసేసుకొని వేపుకోవాలి. టమాటాలు వేసేసి బాగా కలుపుకోవాలి. టమాటాలు అయితే బాగా మగ్గాలండి. ఇలా కలుపుకుంటూ వేపుకోండి, అడుగంటుకోకుండా బాగా వేగుతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి వేపేసుకుందాము, బాగా మగ్గిపోతాయి అప్పుడు. ఇప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ బాగా కలబెట్టుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుంది. ఇవైతే బాగా వేగిపోయాయండి. ఇప్పుడైతే వీటిని గ్యాస్ ఆఫ్ చేసేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇవైతే చల్లారిపోయాయి చూసారా, ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము.
ఇలా మొత్తం మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్ అండి సన్నగా కట్ చేసేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము. ఎక్కువ మెత్తగా పట్టకుండా కొంచెము బరక బరకగా పట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పట్టేసుకోండి. అప్పుడు మనం తింటుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికైతే పోపు రెడీ చేసేద్దాము. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక ఒక స్పూను పోపు దినుసులు అండి, ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసి బాగా కలుపుకునేసేయండి. పోపు వేగుతూనే ఆపేసుకోవాలి గ్యాస్. ఆపేసుకొని ఆ పోపు తీసుకెళ్ళి పచ్చట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవడమే, అంతే అండి. వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్ సూపర్గా ఉంటుంది దొండకాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.